Praise the Lord. నేటి దిన వాగ్దానము కీర్తనలు 27 3వ వచనము. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. క్రీస్తుని శరీరమైన మనం విడదీయబడని వారం. మనం ఒంటరిగా కాక గొప్ప సైన్యంగా అంధకార శక్తులతో పోరాడుతున్నాము. మనమంతా గొర్రెపిల్ల రక్తంతో కడుగబడిన వారము. మనమంతా దేవుని సర్వాంగ కవచాన్ని ధరించిన వారము గనుక దావీదుతో పాటు నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు అని చెప్పాలి. దేవుని సైన్యంలో సైనికుడిగా ఉండుటకు నీవు అర్హుడవా? క్రీస్తు కొరకు, సువార్త కొరకు నీ ప్రాణమిచ్చేందుకు సిద్ధంగా ఉన్నావా? ప్రార్థన. ప్రియ యేసయ్యా, ఎంతోమంది పిలువబడ్డారు కానీ ఎన్నుకొనబడిన వారు కొందరే అని నీ మాటలు చెబుతున్నాయి. ఈ మహాసైన్యంలో గొప్ప పరలోక సేనాధిపతి క్రింద ఉండే నూతన సైనికుడిగా ఉండుటకు ఎంతో భాగ్యమని ఎంచుకొనుచున్నాను. నీ రాజ్యంలో మంచి పోరాటం పోరాడే సైనికునిగా నన్ను చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.